ఏవో ఒకటి దేవుడు అభ్యంతరపడే ఉంటాయి. కొంతమంది వస్తారు, బాగా ఘోరమైనటువంటి సమస్యతో వస్తారు. వాళ్ళకి ఏదో పెద్ద ప్రాబ్లం ఉంటుంది శరీరంలో, ఏదో సమస్య ఉంటుంది, వస్తారు, ప్రార్థన చేయమంటారు, ప్రార్థన చేస్తాను, సమాధానం రాదు. ఎందుకు వచ్చింది? రాదు. ఎందుకు రాదో తెలుసా? అనాథ పిల్లలు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. అనాథ పిల్లలకు ఆస్తి ఉంది. అనాథ పిల్లలకు ఉన్న ఆస్తిని వాళ్ళ పక్షాన వాదించేవాడు ఎవడో లేనందున ఈ పర్సన్ మొత్తాన్ని స్వాహా చేశాడు. ఎవరు స్వాహా చేశారు? ఆ అనాథ పిల్లల నోటికాడిది తల్లిదండ్రిని కోల్పోయి దిక్కుమొక్కు లేక దేవుడా అనుకుంటా తిరిగేటువంటి అభాగ్యులైన ఆ పిల్లలది వీడు స్వాహా చేశాడు. ఇప్పుడు వ్యాజ్యం ఎవరు ఎవరితో పడింది? ఇప్పుడు వ్యాజ్యం వాళ్ళు చేసిన ఏమో బయటికి రావు. ఆ సమస్యనే తీసుకొని నా ముందుకు వస్తారు, ఆ సమస్యనే తీసుకొని నీ ముందుకు వస్తారు, నువ్వు కూడా సమస్యను తీసుకొని దేవుని ముందుకు వెళ్తావు. వెనక ఏం చేసావో చెప్పవు. కానీ దేవుడు రాసే కేసు దేవుడు రాసుకొని కూర్చుంటాడు. ఇప్పుడు నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ రోగం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది అనుకుంటా ఒకడు నా దగ్గరికి వచ్చినప్పుడు అది ఏం చేశాడో నాకు తెలియదు కదా. నేనేమో ప్రభువా పెద్ద పేతురులాగా పౌలులాగా బిల్డప్ ఇచ్చి ప్రభువా స్వస్థపరచు తండ్రి అని నేను దీర్ఘ ప్రార్థన చేస్తే మాత్రం వింటాడా? నవ్వుతుంటాడు దేవుడు. వచ్చినోడు ఒక ఎదవా, ఆ నెత్తిని చేపెట్టి నీడు ఒక ఎదవా అని, ఇద్దరు ఎదవలే అనుకుంటాడు ఆయన. స్తోత్రం. అంతేగా, ఆడు అనాథల కడుపు కొట్టాడు, తెలిసి తెలిసి కొట్టాడు, వాళ్ళ పక్షాన్ని ఎవరు అడిగేవాళ్ళు లేరని దుర్మార్గంగా కొట్టాడు, బుక్ అయ్యాడు. ఎందుకు బుక్ అయ్యాడు? వాళ్ళ మీద వాళ్ళ కడుపు కొడితే వాళ్ళ కడుపు కొడితే వాళ్ళ పక్షాన వాదించేవాడు ఎవడున్నాడు? ఎవడు లేడు కదా. వాళ్ళ పక్షాన అడిగేవాడు ఎవడు లేడు కదా. ఏం ప్రాబ్లం లేదు అని కొట్టేశాడు. ఇప్పుడు వ్యాజ్యం ఎవరు తీసుకున్నారు? తల్లిదండ్రి బతికున్న వాళ్ళు ఉంటే బతికుంటే ఈ పిల్లలకి అన్యాయం జరిగితే తల్లిదండ్రి వ్యాజ్యం ఆడతారు. కానీ లేఖనాలు ఏం చెప్పాడు తెలుసా? దిక్కులేని వారి పక్షమున నేను వ్యాజ్యానికి దిగుతాను అన్నాడు ఆయన. నేనున్నారు, నేనున్నా, నేను లేనా లేనన్నట్టు బతుకుతున్నాను. తోలు ఊడిద్ది, ఎగురుతున్నావు, గంతులు వేస్తున్నావు వేస్తున్నావు వేస్తున్నావు, ఏనిచ్చి ఏనిచ్చి కొడితే నడుము తిరుగుతేరా ఇక లేవో. ఎగురు, చెప్తా నీ పని చెప్తా ఎగురు. ఇప్పుడు వీడు పిల్లలకు ద్రోహం చేసి వచ్చి వాళ్ళ వాళ్ళ అనాథ పిల్లల కడుపు కొట్టి దాని ఫలితం మోస్తా దేవుడే వాని మీద తిరుగు.